Welcome to VNR news. విద్య జీవితానికి ఒక ఆయుధం లాంటిది. విద్యార్థి దశలో జీవితానికి ఒక లక్ష్యం ఏర్పరచుకుని ఆ దిశలో విద్యను అభ్యసించి ఉత్తమ ఫలితాలు సాధిస్తే అనుకున్న లక్ష్యం చేరుకుంటారు. విద్యతో పాటు సంస్కారం తోడైతే జీవితం ఉజ్వల భవిష్యత్తు అవుతుంది. ఇలా విద్యతో సాధారణ కుటుంబాలైన తల్లిదండ్రులు, వ్యవసాయదారులైన చేతి వృత్తులు వారు అయినా కష్టపడి చదివించడానికి తల్లిదండ్రులు ముందుకొస్తున్నారు. వారి ఆశయాలను నెరవేరుస్తూ ప్రభుత్వ ఉద్యోగాలు సాధిస్తూ వారి కుటుంబాల్లో ఆనందాన్ని నింపుతున్నారు. 2025 సంవత్సరం డిఎస్సిలో చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు ఎగువ వీధికి చెందిన శ్రీకాంత్ ఉపాధ్యాయుడిగా ఎంపికయ్యారు. ఉపాధ్యాయుడిగా ఎంపికైన శ్రీకాంత్ పులిచెర్ల మండలం ఎర్ర పాపిరెడ్డి గారిపల్లి వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గా ఉంటూ ఇటీవలే జరిగిన సాధారణ బదిలీలో రొంపిచెర్ల మండలానికి బదిలీ అయ్యారు. ఉపాధ్యాయుడిగా ఎంపికైన శ్రీకాంత్ను సహచర ఉద్యోగులైన భరత్ కుమార్, ప్రకాష్ తదితరులు అభినందించారు.